నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలో శనివారం సాయంత్రం ఎలక్షన్ల ప్రచారం ముగిసే కొద్ది నిమిషాల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణంలోని పదో వార్డులో మహిళలతో అట్టహాసంగా ర్యాలీ నిర్వహించింది. వేలాది మంది మహిళలు వైఎస్ఆర్సీపీ జెండాలు చేతబట్టి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబుకు మద్దతుగా ఇక్కడ ప్రచారంలో పాల్గొన్నారు. పదో వార్డు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు వార్డులకు సంబంధించిన పరిధిలో మహిళలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా ఇక్కడ ఎమ్మెల్యే అన్నా రాంబాబుకు మద్దతుగా నిర్వహించిన ఒక ర్యాలీలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మనం చూస్తున్నాం, వేల సంఖ్యలో మహిళలు పదో వార్డులో ప్రచారంలో పాల్గొన్నారు. ఇక ప్రచారం ఒక పది నిమిషాలు అరగంట ముందు ముగుస్తుందనగా ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలు ర్యాలీలో పాల్గొనడం, పదో వార్డును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇక్కడ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం గమనించాల్సిన విషయము. శిక్షావళి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, అదేవిధంగా ఇక్కడ కొంతమంది కౌన్సిలర్లు, ముస్లిం మైనార్టీకి సంబంధించిన నాయకులు పెద్ద సంఖ్యలో ఈ యొక్క ర్యాలీలో పాల్గొని ర్యాలీని విజయవంతంగా నిర్వహించారు. ర్యాలీ ఆద్యంతం డప్పు సౌండ్లతోటి, నినాదాలతోటి, మహిళల యొక్క కోలాహలంతో ముందుకు సాగింది. పది ఇక్కడ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు ఈ వార్డులలో అత్యధిక మెజార్టీ వైసీపీ సాధించేందుకు ఇప్పటికే ప్రణాళికలు సిద్ధమయ్యాయి. దీంట్లో భాగంగానే ఇక్కడ ర్యాలీ ఒకటి నిర్వహించి ప్రజల్లో మంచి ఉత్సాహాన్ని ప్రేరణిచ్చే విధంగా ఎలక్షన్లకు సంబంధించిన క్యాంపెయిన్ చివరి రోజు అట్టహాసంగా నిర్వహించడం మనం గమనించాల్సిన విషయం. Thank you for watching Agni News.